ఓం అస్మద్గురుభ్యో నమః. రామరాజ్యం టీవీ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మనం శ్రీరామాయణం గురించి చర్చించుకుంటూ ఉన్నాం. ద్వయమంత్ర సారమని శ్రీరామాయణమని తెలుసుకుంటూ ఉన్నాం. శ్రీరామాయణం రాముని యొక్క నడవడిక మానవలోకంలో మనుషులందరూ కూడా ఇలా నడుచుకోవాలి అని మనకు తెలియజేయడం కోసం విచ్చేసినటువంటి అవతారమని, ఈ శ్రీరామాయణం ఇప్పటికీ ఈ కాలానికి కూడా మనకు అవసరమే అని, అందుకనే శ్రీరామాయణాన్ని మనం కూడా శ్రవణం చేస్తూ ఉండాలని, సర్వశృతి మనోహరం అని, అంటే అందరి చెవులకు మనస్సులకు ఆనందాన్ని కలిగిస్తుంది అని, అదేవిధంగా ఆబాలగోపాలము విని వింటూ ఉంటే వినాలనిపిస్తుందని, వాల్మీకి రామాయణం ముఖ్యంగా అత్యంత పాఠ్యే గేయేచ మధురం అన్నారు. పాట పాట పాడుకోవడానికి వీలుగా కూడా ఉంటుందట ఈ రామాయణంలోని శ్లోకాలన్నీ. పాఠములాగా మామూలుగా చదివినా ఆనందాన్ని ఇస్తుంది, గేయముగా పాడుకోవచ్చు, ఒక వీణా వాదనగా కూడా దానిని వీణ పైన కూడా పాడుకోవచ్చు. లవకుశులకు అలాగే నేర్పించారు వాల్మీకి మహర్షి. శ్రీరామాయణాన్ని లవకుశుల ద్వారా శ్రీరామచంద్రస్వామి విని ఆమోదించాడు కూడా. రామచరితనంతా కూడా మొట్టమొదలు శ్రీరామచంద్రస్వామి విన్నాడు గనక మనమందరము కూడా వినాలి అని మనకి మన రామరాజ్యం టీవీ ద్వారా మన మనందరము వినేటటువంటి సౌకర్యాన్ని మనకు కలిగించారు. అందుకని రామరాజ్యం టీవీ యాజమాన్యానికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనం ఇంకా రామాయణం గురించి, శ్రీరామ నామం యొక్క వైభవాన్ని గురించి, రామచంద్ర స్వామి గురించి, అమ్మ సీతమ్మ తల్లి గురించి, అదేవిధంగా విశేషాలు ఏమేమి ముఖ్యమైన విశేష ఘట్టాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తెలుసుకుంటూ ముందుకు వెళదాం. అయితే వాల్మీకి రచించినటువంటి శ్రీరామాయణంలో ఇరవై నాలుగు వేల శ్లోకాలు, ఆరు కాండలు, దాదాపుగా ఐదు వందల అరవై సర్గలతో కూడి ఉంటుందండి ఈ రామాయణ గ్రంథం. ఈ ముందుగా రామనామ వైభవాన్ని చూద్దాం. శ్రీరామచంద్రస్వామి కంటే ముందుగా నామ వైభవం ఇంకా గొప్పది.
రామ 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 అంటూనే తరించిన వారు ఎంతోమంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే అంటూ పరమశివుల వారు పార్వతీదేవికి తెలియజేశాడు. శ్రీరామ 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 అంటే చాలు, సహస్రనామాలు అంటే వెయ్యి నామాలు, పరమాత్మ యొక్క వెయ్యి నామాలు పఠించినంత ఫలితము లభిస్తుంది అని. ఎందుకంటే వెయ్యి నామాలు చదివేంత శక్తి కూడా ఉంటుందో లేదో మానవులకు, ఇంకా సులభంగా తరించేటటువంటి సులభోపాయము తెలియజేయమని తల్లి గనక తన పిల్లల యందు ఉండేటటువంటి ప్రీతి చేత అడిగిందట పార్వతీదేవి పరమశివుడిని. అప్పుడు చెప్పాడు స్వామి, శ్రీరామ రామ రామేతే శ్రీరామ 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 అంటూ మూడుసార్లు పలికితే చాలు, సహస్రనామ పఠించిన సహస్రనామాన్ని పఠిస్తే లభించేటటువంటి వైభవం అంతా వారికి లభిస్తుంది అని. అదేవిధంగా రా మా రెండు అక్షరాలండి, అద్భుతమైనటువంటి అక్షరములు. రా అనే అక్షరము యా రా రెండవ అక్షరం, యా రా లావాలు. రా అనేది రెండవ అక్షరం అయితే మా అనే అక్షరము పవర్గములో ఐదవ అక్షరం, ప బ మా. రెండు ఇంటూ ఐదు ఇలా సంఖ్యాశాస్త్రం చెప్పిందండి. రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఐదు ఇంటూ రెండు ఐదు ఇలా వేస్తే వెయ్యి సంఖ్య వస్తుంది. అంటే సహస్రనామము పఠించినంత గొప్పతనం, సహస్రనామాన్ని పఠిస్తే మనకి ఎంతటి ఫలితం లభిస్తుందో అంత ఫలితం లభిస్తుంది అని తెలియజేశారు. అందుకని రామనామము పలకడం మనకి ఇవన్నీ విషయాలు తెలిసినా తెలియకున్నా మన చిన్నప్పటి నుండి మన పెద్దల నుండి, అంటే మన తాతగారు, మన అమ్మ, మా నాన్నమ్మ వీళ్ళందరి దగ్గర నుండి మనం వింటూనే ఉంటాం. ప్రతి మాటకి రామరామ అని, అయ్యో రామ అని, ఏదన్నా జరిగితే వినకూడని మాటలు వింటే అయ్యో రామ అంటూ, కూర్చొని లేస్తున్నా కూడా రామరామ అంటూ, చిన్నపిల్లలకు లాలపోసిన తర్వాత స్నానం చేసిన తర్వాత కూడా రామరక్ష అని పెడుతూ ఉంటారు. ఇలా రామనామాన్ని మనకు తెలియకుండానే మనం అనేక సార్లు మన మాటలలో మనం మాట్లాడుతూ ఉంటాం. దానివల్ల ఏమవుతుంది అంటే అసలు మనం ఈ సంసార లోకంలో ఉండి సంసారంలో ఉన్నటువంటి వాళ్ళము భగవంతుడిని ఎలా తలిచినా సరే, భగవన్నామాన్ని ఎలా స్మరించినా మనకున్నటువంటి పాపరాశి నశిస్తుందండి. ముఖ్య విషయం అది. ఈ మానవులుగా మనం జన్మించామంటే జంతువునాం నరజన్మ దుర్లభం అన్నారు. అంటే సకల జీవరాశులలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉంటే వాటన్నిట్లలోకి మానవ జన్మనే ఉత్కృష్టమైనది అన్నారు. ఎందుకోసం ఉత్కృష్టమైనది అంటే మనం ఏమి సాధించడానికి మానవ జన్మ గొప్పది అంటే ఇతర జీవరాశుల వలె కాక మనకి కాస్త బుద్ధి జ్ఞానాన్ని, ఐదు కర్మేంద్రియములు, ఐదు జ్ఞానేంద్రియములు, వాటి ద్వారా మనము చేయవలసినటువంటి విధి విధానాలను మనకు తెలియజేయడం కోసమే వేదము, ఆ తర్వాత శృతి, స్మృతి, పురాణ ఇతిహాసములన్నీ ఉద్భవించాయండి. వాటన్నిటిని మనకు అందించాడు పరమాత్మ, ఇలా నడుచుకోండి అని మనకు తెలియజేయడం కోసమని. అయితే వాటి విలువ మనం తెలుసుకున్నప్పుడు కదా అలా నడుచుకోవాలట అని తెలుసుకుంటాము. అందుకనే శ్రీరామాయణం వినాలి, విని రామచరితను తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఓహో, మానవుడిగా ఇలా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే రాముడిగా దిగివచ్చి మానవుడిగా ఇలా నడుచుకున్నాడు అంటే మరి మనం కూడా అలాగే నడుచుకోవాలి కదా అనే విషయం మనకు అర్థమై అలా నడుస్తాము అని. అందుకని రామచరితను శ్రవణం చేయాలి అన్నారు. ఈ విధంగా శ్రీరామాయణం యొక్క వైభవాన్ని, రామనామం ఎంత గొప్పది అంటే మనకి గ్రంథాన్ని, శ్రీరామాయణం అనే గ్రంథాన్ని రచించినటువంటి వారు వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షి ఎంత గొప్పవాడు ఎలా అయ్యారు అంటే మనకి చెప్తారు, పూర్వము ఆటవికుడిగా ఉన్నటువంటి వాల్మీకి మహర్షి వాల్మీకి ఒక బోయవాడుగా ఉన్నాడు అని, అరణ్యంలో తిరుగుతూ పక్షులను వేటాడుతూ అలా జీవనం సాగిస్తున్నటువంటి వాడు. ఆ తర్వాత మహర్షుల యొక్క, సప్తఋషుల యొక్క రాకతో వారు చెప్పిన విధానంగా నడుచుకొని వారేం చెప్పారంటే, నీవు ఇలా పక్షులను వేటాడుతూ ఉన్నావు, ఇది మంచిది కాదు, దారి దోపిడీ చేస్తూ ఉన్నాడు, మీ దగ్గర ఏది ఉంటే అది ఇవ్వమని ఆ దారి వెంట వెళ్ళే వాళ్ళని పీడిస్తూ ఉన్నాడు, ఇది మంచిది కాదు అంటే, మరి నా భార్యా పిల్లలను పోషించుకోవడానికి నేను చేస్తున్నటువంటి వృత్తి ఇదే, నాకు ఇదే వచ్చును అని తెలియజేశాడట. అంటే అప్పుడు మహర్షులు చెప్పారు, ఇది అయితే దీనివల్ల నీకు పాపం వస్తుంది, ఈ పాపంలో మరి నీ భార్యా పిల్లలు భాగం పంచుకుంటారేమో అడుగు అని. వెంటనే మహర్షుల మాట గనక వినాలనిపించింది. ఆ బోయవాడు ఇంటికి వెళ్ళి భార్యా పిల్లల్ని అడిగాడు, మేము మమ్మల్ని పోషించడం మీ యొక్క బాధ్యత, ఎలా పోషిస్తున్నావు అనే విషయం తెలియదు, మేము పా పాపం పంచుకోము అన్నారు. కనువిప్పు కలిగింది, పరిగెత్తుకుంటూ వచ్చాడు, మహర్షుల పాదాలపై పడ్డారు. నన్ను కాపాడండి, ఈ పాపము నుండి రక్షించండి అని వేడుకుంటే ఆ మహర్షులు అప్పుడు ఈ బోయవాడికి, రత్నాకరుడండి ఆయన పేరప్పుడు, ఆయనకి రామనామాన్ని ఉపదేశం చేశారంట. రామాని కూడా పలకరాలేదు అంటారు, తిరిగి పలుకుమన్నాడు. మరా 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 అంటూ కూర్చున్నాడట. మరా మరా అంటూ జపం చేస్తూ కూర్చోమని చెప్పారు. మరా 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 ఏమైంది, రామ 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 అయింది. అలా ఆయన గొప్ప మహర్షి అయ్యాడు. ఇంకా వాల్మీకి చరిత్రను తెలుసుకుంటూ మరొకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.